డ్యామేజ్ చేస్తూ తిరిగి బ్లాక్ మెయిల్ చేసి మేము అనుమానించాము, మేము ఆవిడకి మా ఇంట్లో ఉంటే అనుమానించమండి. ఎవరైనా అలాగే ఇంకొకరు
ఆమె చెప్తుంది పెళ్ళి అవ్వలేదు, వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ తో డివోర్స్ అవ్వలేదు. డివోర్స్ అన్నప్పుడు ఆమెకి ఏ రైట్ ఉందని ఈ ఇంట్లో ఉంటదమ్మా?
అంటే పూర్తి స్థాయిలో కూడా నన్ను
ఇప్పుడు వాళ్ళ పిల్లలు అవునా? ఇప్పుడు ఆమె ఒకటి అంది కదా, సెప్టెంబర్ ఏమంటారు,
పర్లే పర్లే వచ్చాం తల్లి.
ఉన్నాయి సార్. ఆవిడ ఎలాంటి తప్పుడు చాటింగ్స్ కూడా చేసిందో మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి సార్, స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ఆవిడ చిన్న
అయితే పబ్లిక్గా ఆవిడ ఒక మాట అన్నారు మేడం, మీరు అన్ని ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడాను ఆవిడని తప్పుగా పట్టారు కొంతమంది నేను ఒక మంచి డాన్స్ టీచర్ని, నేను చాలా మందికి విద్య నేర్పాను, అటువంటి నా పైన అపనిందలు ఆరోపణలు చేస్తున్నారు, నేను చాలా మందిని ఇబ్బంది పెట్టాను, మహిళలతో
ఇవన్నీ మీకు
ఆవిడకి ఎంతమంది పెళ్ళిళ్ళు అయ్యే ముందు ఆవిడకి తేల్చుకోమని, తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరి పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి.
తప్పుడు
డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి,
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
టెస్టులు చేయమని.
మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమనండి. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మేము ఏ వ్యక్తి పేర్లు చెప్పం బయటికి, మేము ఏ వ్యక్తి పేర్లు చెప్తే వాళ్ళ ఫ్యామిలీని తప్పు పట్టిన వాళ్ళు మోసం. ఈ క్యారెక్టర్ కోసమే నేను ఎవరితో ఏ విషయాలు, ఎందుకంటే నా ఫ్యామిలీలో నా పిల్లల జీవితాల్లో మాకు ఇబ్బంది పెట్టింది కాబట్టి. లేకపోతే ఎంతో మంది ఎవరో వెళ్తుంటారో పోతుంటారు, మాకు రోడ్ల మీద ఇలాంటి లేడీస్
ఆవిడ కూడా ఒక ఉన్నతమైన కుటుంబము, ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన కుటుంబంతో నా యొక్క బంధం ఉందని కూడా అంటుంది.
తెలుసు కదా మీకు, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
మరి న్యాయ వ్యవస్థకి సంబంధించిన కుటుంబం నుంచి వస్తే ఇవా చేసేవి పనులు అంటే వేరే వాళ్ళ లైఫ్లోకి వచ్చి వేరే వాళ్ళ లైఫ్ని చెడగొట్టేసి
ఇవే చేసేదండి.
మేడం చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
మా ఇళ్లలో ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము ఒక పొలిటికల్ లీడర్స్గా మాకు ఒక రిప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి. మా ఫ్యామిలీస్ని మా పిల్లల్ని డ్యామేజ్ చేస్తానంటే మేము ఊరుకునే పరిస్థితి లేదండి. అదే మా ఫైనల్.
ఆమె ఒప్పుకుంది కదా.
మ్యారేజ్ అయిపోయింది అనుకుంటూ ఆవిడ ఏమంటున్నారంటే మరి నాకు ఒక భవిష్యత్తు ఉండాలి కదా.
కాదండి, అసలు లింక్ ఎలా ఉంది? దువ్వాడ శ్రీనివాస్ ఆయన మాకు లీగల్ గా ఫాదర్, ఆయనతో ఉండడానికి మేము వచ్చాం. వాళ్ళ పిల్లలకి మా డాడీకి సంబంధం ఏంటి? వాళ్ళు ఎందుకు వస్తారు?
అతని
వాళ్ళు కావాలంటే వాళ్ళ హస్బెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకెళ్ళి ఫైట్ చేయించమనండి.
వాళ్ళ పిల్లలు
అక్కడ ఫైట్ చేస్తే లీగల్ గా రైట్ ఉన్నట్టు. ఏం రైట్ ఉందండి? మా ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేయడం ఏంటి?
మా పిల్లలు ఇతనితోనే
మా డాడీతో మేమంటే ఆమె లైఫ్ పోవడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. అదెలా లీగల్ గా ఎలా ఇదవుతుంది?
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ వాళ్ళు ఇప్పుడు మా
వాళ్ళు రిలేటెడ్ అవుతారు.
ఇంకో విషయం ఏమన్నారంటే మీ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఆవిడ్ని బ్లైమ్ చేయడానికి, శ్రీని గారిని బ్లైమ్
పిల్లలు వాళ్ళ ఫాదర్ కోసం చూపించాం కదా, చాట్స్
మీకు చాట్
చేయడానికి కానీ ఇలా
చూపించాం కదా,
చూపించాం,
చేశారనే ఉద్దేశంతో ఆవిడ కూడా మాట్లాడారు.
చూపించాం కదా, చూపించాం కదా.
మీకు చాట్ ఒక్కటి మీ అందరికీ ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ మా డాడీ తీసుకోవాలనుకుంటే మా డాడీకి ఇప్పుడు పవర్ అంటే ఆయనకి రాజకీయంగా వదలాల్సిన అవసరం లేదు. అప్పుడే మా మమ్మీ పవర్లోకి వచ్చేది.
ఒక డాన్, ఒక స్టేట్లోనే ఆయన నెంబర్ 1 పొజిషన్ కాబట్టి ఆయన అవసరం కోసం వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఆయన్ని బ్లేమ్ చేస్తున్నారు. కొన్ని ఛానళ్ళు, కొన్ని పత్రికలు కూడా ఆయన్ని తప్పుపడుతున్నారు అని అన్నారు.
ఏం అవసరం?
అయితే అక్కడ ఉన్న మీడియా మిత్రులు ప్రశ్నించాడు, మీరు ఏమైనా డిపార్ట్మెంట్ సూట్ వేస్తారా వాళ్ళ పైన అంటే దానికి ఆవిడ ససేమిరా అంటూ మాటను మార్చే ప్రయత్నం చేశారు.
కొద్ది రోజులు
డివోర్స్ అవ్వలేదు, ఆమెకి మా డాడీకి పెళ్ళి అవ్వలేదు, ఏ రైట్ ఉందని ఆమె ఇక్కడ ఉంటుంది? మా పిల్లల జీవితాలు పాడైపోతాయంటే మా పిల్లలు వాళ్ళ పిల్లలకి మా డాడీకి నో వే రిలేటెడ్. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ డాడీ వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో నాకు తెలీదు, ఎంతమంది హస్బెండ్లు ఉన్నారో ఆ పిల్లలు ఎవరెవరి తాలూకు అక్కడ వెళ్ళి తెలుస్తామని, మా ఇంటి దగ్గర ఎందుకు తెలుస్తారు?
అక్కడికి వెళ్ళి దానికి మా ఇంటి దగ్గర అంటే.
ఇంక అసలు నా భర్త
లేదా మళ్ళీ
వద్దు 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 వద్దు, వద్దు, అలా
కష్టం.
చేయకు.